అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన టాపిక్ మసిల్ బిల్డింగ్లో సప్లిమెంట్స్. చాలా మందికి డౌట్ ఉంటుంది, ఏ supplement వాడాలి, ఏది వాడకూడదు. కొన్ని కంపెనీలు చెబుతాయి, మా supplement తీసుకుంటే బైసెప్స్, చెస్ట్ వెంటనే పెరుగుతాయని. ఇది అసలు సాధ్యం కాదు. కాబట్టి ఈ వీడియోలో నేను మసిల్ బిల్డింగ్కి నిజంగా హెల్ప్ చేసే 5 సప్లిమెంట్స్ గురించి చెప్పబోతున్నాను. మొదటిది క్రియేటిన్. మార్కెట్లో వందల సప్లిమెంట్స్ ఉన్నా బెస్ట్ ఏది అంటే నేనెప్పుడు క్రియేటిన్నే చెబుతాను. కొన్ని ఫ్యాన్సీ ఫామ్స్ ఉంటాయి, క్రే ఆల్కలైన్, క్రియేటిన్ HCl వంటివి. కానీ నిజంగా సింపుల్గా, ఎఫెక్టివ్గా, చౌకగా దొరికేది క్రియేటిన్ మోనోహైడ్రేట్. ఇది 3 నుంచి 6 నెలలు కంటిన్యూగా వాడితే బాడీ వెయిట్ 4 నుంచి 6 పౌండ్స్ పెరుగుతుంది. జిమ్లో వర్కౌట్ చేస్తున్నప్పుడు స్ట్రెంగ్త్, ఫోకస్ పెరుగుతుంది. ఈ సప్లిమెంట్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, అక్కడి నుంచి మీరు కొనుగోలు చేసుకోవచ్చు. క్రియేటిన్ ఎలా వాడాలి? రోజుకు 5 గ్రాములు చాలు. వర్కౌట్ ముందు లేదా తరువాత తీసుకోవచ్చు. కొంతమంది మొదట్లో 20 గ్రాములు లోడింగ్ చేయాలి అంటారు. అది అవసరం లేదు. ఇంకా కొందరు 4 వారాలు వాడి 4 వారాలు ఆపాలి అంటారు. అది కూడా తప్పు. రోజూ 3 నుంచి 5 గ్రాములు తీసుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఇది మీ స్ట్రెంగ్త్, పర్ఫార్మెన్స్ పెంచుతుంది. రెండవ supplement HMB. ఇది కాంట్రవర్షియల్. కొందరు ఉపయోగం లేదంటారు, మరికొందరు బాగా హెల్ప్ అవుతుంది అంటారు. నేను పర్సనల్గా వాడాను, నాకు బాగా రిజల్ట్స్ ఇచ్చింది. దీన్ని 2 నుంచి 4 వారాలు కంటిన్యూగా వాడాలి. రోజుకు 3 నుంచి 5 గ్రాములు 3 భాగాలుగా, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి. ఆ డోసెస్లో ఒకటి మాత్రం వర్కౌట్ టైంలో ఉండాలి. ఇది స్ట్రెంగ్త్, రికవరీ, ఎండ్యూరెన్స్, స్పీడ్ పెంచుతుంది. మీరు కూడా ఈ సప్లిమెంట్స్ ట్రై చేయాలనుకుంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. అక్కడి నుంచి డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. మూడవ supplement pre workout. Branded pre workout వాడితే ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ చూసుకోవాల్సిన 3 పదార్థాలు citrulline malate, beta alanine, caffeine. ఇవి ఫోకస్ పెంచుతాయి, బ్లడ్ ఫ్లో మెరుగుపరుస్తాయి, మంచి పంపిస్తాయి. కానీ దీన్ని ప్రతిరోజూ వాడితే అలవాటు పడిపోతారు. అందుకే వారంలో 3 సార్లు మాత్రమే పెద్ద మజిల్ గ్రూప్స్ ట్రైనింగ్ రోజుల్లో వాడాలి.
నాలుగవ supplement protein powder. Protein అంటేనే మసిల్ బిల్డింగ్ బ్లాక్. కొంతమంది డైట్ ద్వారానే ప్రోటీన్ రిక్వైర్మెంట్ ఫిల్ చేసుకుంటారు. కానీ చాలా మందికి అది సాధ్యం కాదు. అందుకే వర్కౌట్ తర్వాత ఒక స్కూప్ ప్రోటీన్ పౌడర్ వాడచ్చు. మార్కెట్లో concentrate, isolate, egg, casein, plant protein ఉంటాయి. మసిల్ బిల్డింగ్ కోసం వే ఐసోలేట్ లేదా వే కాన్సంట్రేట్ ఎంచుకోవాలి. ఐదవ supplement విటమిన్ డి. సాధారణంగా ఇది సూర్యకాంతి నుంచి వస్తుంది. సన్లైట్ తక్కువగా దొరికే వాళ్ళకి విటమిన్ డి లోపం వస్తుంది. ఇది మసిల్ బిల్డింగ్కి ఎందుకు అవసరమంటే, విటమిన్ డి తక్కువైతే టెస్టాస్టిరాన్ లెవెల్స్ తగ్గుతాయి. దాంతో మసిల్ బిల్డింగ్ సరిగా జరగదు. రోజూ 3 నుంచి 4,000 ఐయు తీసుకోవచ్చు. లేకపోతే వారంలో ఒకసారి 60,000 ఐయు తీసుకోవచ్చు. ఇవే మసిల్ బిల్డింగ్కి నిజంగా ఉపయోగపడే ఐదు సప్లిమెంట్స్. కానీ గుర్తుంచుకోండి, ఏ సప్లిమెంట్ కూడా హార్డ్ వర్క్, నేచురల్ వెయిట్ని రీప్లేస్ చేయదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి.